Welcome to Shorthand Hub channel. తెలంగాణలో స్టెనోగ్రాఫర్, టైపిస్ట్, కాపీయిస్ట్ ఉద్యోగం సాధించటమే మీ లక్ష్యమా? రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ కోసం ఇప్పుడే ప్రిపరేషన్ అనేది మొదలుపెట్టారా? అయితే ఈ వీడియో మీకోసమే. కోర్టు ఉద్యోగాల్లో తక్కువ కాంపిటీషన్తో త్వరగా సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి పోస్టులు ఇవే. కానీ సరైన ప్లాన్ కనుక లేకపోయినట్లయితే మీకు విజయం అనేది కష్టంతో కూడుకున్నటువంటి విషయము. సో ఈ వీడియో ద్వారా ఈ టాపిక్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాము. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. సో ఏదైతే stenographer grade three, typist, copyist సంబంధించి మీరు ఆల్రెడీ అప్లై చేస్తున్నారా? అయితే మీరు స్టెనోని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారా? మినిమం మీరు ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టు సంబంధించి ఎవరి దగ్గర జాయిన్ అయినా కూడా మినిమం హయ్యర్ పాస్ అయ్యి మినిమం పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకా మీరు ఏపీ, తెలంగాణ, చెన్నై ఇవే ప్యాసేజెస్ రాస్తూనే ఉన్నారా? కాంపిటీషన్కి సంబంధించి ఇవి సరిపోతాయా? అలాగే టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్కి సంబంధించినటువంటి మెటీరియల్ నామినల్ ఫీతో మీకు కావాలా? Daily one passage. అలాగే కోర్టు డ్యూటీస్ గురించి మీకు తెలుసా? స్టెనోగ్రాఫర్ పర్సనల్ ట్రైనింగు ఇన్స్టిట్యూట్కి వెళ్లకుండా కూడా మీ ఇంటి దగ్గర నుంచే కూడా మీ వాట్సాప్కే దీనికి సంబంధించినటువంటి వీడియోలు అనేది పంపించడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్, అలాగే పేపర్ ఆర్టికల్స్ డిక్టేషన్స్ రాస్తున్నారా, లేక ఏపీ, తెలంగాణ ఆ ప్రింటెడ్ మెటీరియల్ అవే రాస్తున్నారా? ఎగ్జామ్లో లీగల్ ప్యాసేజ్ వస్తుందో జనరల్ ప్యాసేజ్ వస్తుందో ఎవరికీ తెలియనటువంటి విషయం. ఈ స్పెషల్ ప్యాసేజెస్ ఏవైతే పేపర్ ఆర్టికల్స్ నుంచి డిఫరెంట్ ప్యాసేజెస్ రాయటం ద్వారా కూడా ఏంటి ఉపయోగం అనేది, అలాగే మన ఛానల్ ద్వారా కూడా స్పెషల్ వీడియోస్ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఎవరైతే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయి ఉంటారో వాళ్ళకి అందిస్తున్న విషయం మీకు తెలిసిందేనా? మీరు కోర్ట్ మాస్టర్కి కూడా ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి. అలాగే అడ్వాన్స్డ్ అవుట్లైన్స్ అనేది మీకు ఉపయోగపడతాయి, వాటిని కూడా మీకు అవసరం ఉంటుంది కాబట్టి అవి కూడా కావాలా. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మాట్లాడుకోబోతున్నాము. వీడియో చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ మూడు పోస్టులకు సంబంధించి చెప్తూ పోతూ ఉంటాను, సో మీరు ఫాలో అవ్వండి. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మనము ఈ పోస్టులు వాటి యొక్క ప్రాధాన్యత, వాళ్ళకి ఎవరికెవరికి ఇంపార్టెన్స్ ఉన్నాయనేది తెలుసుకొని తర్వాత ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి twenty four one two thousand twenty six, closing date వచ్చేసరికి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు. ఇవి అన్ని పోస్టులకి సమానమే. మొత్తం కూడా ఎనిమిది వందల యాభై ఎనిమిది పోస్టులు అనేది ఉండటం జరిగింది. సో దాంట్లో టైపిస్టులు నలభై రెండు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ ముప్పై ఐదు, కాపీయిస్ట్ అరవై మూడు. సో ఎవరైతే ఈ స్టెనోగ్రఫీ వచ్చిన వాళ్ళకి అన్ని పోస్టులకి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. టైపిస్ట్ ఉన్న వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ అప్లై చేసుకోవచ్చు, టైపిస్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో స్టెనో స్కిల్ ఉన్న వాళ్ళకి అడ్వాంటేజెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే స్కిల్ టెస్ట్ కూడా ఏప్రిల్లోనే కండక్ట్ చేస్తారని చెప్పేసి నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వటం అనేది జరిగింది. సో సో ఆ టెస్ట్కి మనం ఇక్కడి నుంచే ప్రిపేర్ అయినట్లయితే మనకి కొంత అడ్వాంటేజ్ అనేది మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ఏదైతే ఈ పోస్టుకు సంబంధించి కాపీయిస్ట్ ఇంటర్మీడియట్ are equivalent అంటున్నారు. టైప్ హయ్యర్ ఉండాలి, forty five minutes or equivalent ఉండాలి. లోయర్ గ్రేడ్ వచ్చేసరికి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈక్వలెన్సీ సర్టిఫికేట్ ఎలా చేయాలనేది నేను తర్వాత వీడియోస్లో చేస్తాను. కొంతమంది అదర్ స్టేట్ వాళ్ళు ఈక్వలెన్సీ సర్టిఫికేట్ ఎలా కావాలి అని అడుగుతున్నారు. సో దానికి సంబంధించి సపరేట్ వీడియో అనేది చేస్తాను. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసరికి టెన్ ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కూడా యాజ్ పర్ రూల్స్ ఇస్తామని చెప్తున్నారు. స్కిల్ టెస్ట్ టెన్ మినిట్స్ ఉంటుంది, forty five minutes on computer ఉంటుంది. సో ఎవరైతే కోర్టుకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఈ స్పెషల్ గ్రేడింగ్ మార్క్స్ అనేది స్కిల్ టెస్ట్లో ఇవ్వటం అనేది జరుగుతుంది. వాళ్ళు మినిమం టూ ఇయర్స్ అనేది సర్వీస్ చేసి ఉండాలి. అలాగే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం, ఏదైతే కోర్టు అనుబంధ సంస్థలు పనిచేసే వాళ్ళకి ఈ మార్క్స్ అనేది గ్రేడింగ్ అనేది ఇస్తారు. ఫీ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఓసీ అండ్ బీసీకి, ఫోర్ హండ్రెడ్ ఏమో S C, S T, E B C, ex service men. ఇదంతా కూడా ఫీజు, డేట్సు అవన్నీ కామన్గా ఉంటాయి. అలాగే పూర్తిగా బేస్డ్ ఆన్ మెరిటే ఉంటుంది. ఒకరికంటే ఎక్కువ విద్యార్థులు ఒకే మార్కులు కనుక సంపాదించినట్లయితే ఫస్ట్ ఎవరు వయసు పెద్ద అనేది చూస్తారు, తర్వాత క్వాలిఫికేషన్స్లో ఎవరు హయ్యర్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారు అనేది చూసి దాని ప్రకారం అనేది తీసుకుంటారు. అదే టైపిస్ట్ పోస్ట్కి వచ్చేసరికి same opening dates, closing dates ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి స్కిల్ టెస్ట్ ఉంటుంది. అలాగే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, టైప్ హయ్యర్ ఉండాలి ఇన్ ఇంగ్లీషు, లోయర్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. నోటిఫికేషన్ వచ్చే టయానికే ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఈ మూడు పోస్టులకి కలిగి ఉండాలి. ఒకవేళ కనుక మీరు పాస్ అయ్యే రిజల్ట్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే సపరేట్ లెటర్ అనేది పెట్టుకోవచ్చు. అలా కాకుండా పాస్ కాని వారు దీనికి అప్లై చేయడానికి అవకాశం ఉండదు. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి టెన్ మినిట్స్ ఉంటుంది on computer, forty five words per minute. Weightage marks మనం చెప్పాను కదా ఇందాక, కోర్టులో పనిచేసే అనుబంధ పని సంస్థలు పనిచేసే వాళ్ళకి మినిమం టూ ఇయర్స్ ఉండాలి. అలాగే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తేనే స్కిల్ టెస్ట్లో వాళ్ళకి మిగతా ఈ మార్క్స్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఫీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్, ఇది కామన్ అందరికీ. అలాగే బేస్డ్ ఆన్ మెరిటే ఉంటుంది. కాపీయిస్ట్కి ఎలా అయితే ఉంటుందో సేమ్ దానికి అలా దీనికి కూడా అలాగే ఉంటుంది. స్టెనోగ్రాఫర్ వచ్చేసరికి డిగ్రీ ఉండాలి, forty five words per minute ఉండాలి, ఆర్ ఈక్వలెన్సీ ఉండాలి, lower also eligible, computer knowledge ఉండాలి. Date of date and notification వచ్చే టయానికి మీరు ఈ క్వాలిఫికేషన్స్ అనేది కలిగి ఉండాలి. Shorthand one twenty words per minute, five minutes ఈ ఎగ్జామ్ అనేది స్కిల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ట్రాన్స్క్రిప్షన్ వచ్చేసరికి forty five minutes, hundred marks అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి కూడా అనుబంధ సంస్థలు పనిచేసే వాళ్ళకి ఈ గ్రేడింగ్ అనేది ఉంటుంది. సో వెయిటేజ్ మార్క్స్ ఇందాక చెప్పాను కదా, టూ ఇయర్స్ మినిమము మార్క్స్ వచ్చేసరికి క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్, ఇది కామన్. ఇది కూడా మెరిట్ లిస్ట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఒకే స్టూడెంట్కి ఒక ఇద్దరు ముగ్గురికి ఒకే మార్కులు కనుక వచ్చినాయి అనుకో, ఎల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవి ఇవ్వటం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్లో నెగిటివ్ మార్క్స్ అనేది ఎక్కడ కూడా మెన్షన్ అనేది చేయలేదు. సో నెగిటివ్ మార్క్స్ అనేది ఉండేటువంటి అవకాశం ఉండదు. అలాగే తెలంగాణలో junior assistant cum typist in group four, అలాగే గ్రేడ్ త్రీ స్టెనోగ్రాఫర్స్ నోటిఫికేషన్స్ అనేది త్వరలో వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దీంట్లో ఎవరైతే క్వాలిఫై అవ్వరో వాళ్ళు ప్రిపరేషన్ అనేది ఆపవాకండి. స్టెనోగ్రాఫరు, టైపిస్టు, కాపీయిస్టు ఈ స్కిల్ ఉన్నవారు ప్రతిరోజు కూడా కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ప్రాక్టీస్ అనేది చేయటం ముఖ్యము. సో పరీక్షలు వచ్చినప్పుడు మాత్రమే చేస్తాము అంటే అది అవదు. మనం స్కిల్ టెస్ట్ పాస్ అవ్వాలంటే కొన్ని స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో త్వరలో నోటిఫికేషన్స్ అనేది కూడా రాబోతున్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా మనం ఇక్కడి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. After verification of the documents ఈ స్కిల్ టెస్ట్ అనేది జనరల్గా ఉంటాయి. అలాగే ఏపీలో షార్ట్ హ్యాండ్ సంబంధించినటువంటి పోస్ట్కి ఒక అభ్యర్థి షార్ట్ హ్యాండ్ క్వాలిఫికేషన్ లేకుండానే సెలెక్ట్ అవటం అనేది జరిగింది. సో తర్వాత అతను అప్లికేషన్ పెట్టుకొని నాకు టైప్ క్వాలిఫికేషన్ ఉంది కానీ స్టెనో లేదు, నన్ను కన్సిడర్ చేయండి టైప్లో అని చెప్పి అప్లికేషన్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువలన after verification of the documents అండి ఈ స్కిల్ టెస్ట్ అనేది వాళ్ళు సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అనేది వెరిఫై చేసుకునే ఈ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత ఏదైతే మనం షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలి అనుకున్న వారికి ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి నేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు నన్ను అప్రోచ్ అయ్యి ఈ డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. సో మనం షార్ట్ హ్యాండ్ జాయిన్ అవ్వాలి అనుకున్న వారు మినిమం హయ్యర్ పాస్ అయ్యి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వారి దగ్గర మాత్రమే జాయిన్ అవ్వండి. ఫీజు కోసం ఆలోచించి లోయర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళ దగ్గర చేరినట్లయితే మీ టైము అలాగే మీ మనీ అంతా కూడా వేస్ట్ అయిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఎవరైతే ఈ స్టెనోగ్రఫీకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఒక స్పెషల్ ప్యాకేజ్ అనేది ఇవ్వటం జరిగింది. ప్రతిరోజు కూడా మీకు అంటే ఒక వీక్లో ఒక స్పెషల్ లీగల్ ప్యాసేజీ అలాగే ఒక వన్ ప్యాసేజీ కరెంట్ అఫైర్స్ మీద అందిస్తూ ఉన్నాను నామినల్ ఫీజుతో. సో అలాగే మిగతా ప్యాసేజెస్ కూడా ప్రతిరోజు డైలీ అందిస్తాను. ఒక వారంకి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ ఒకటి, లా ఒకటి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఏదైనా ఇన్స్టిట్యూట్స్లో కనుక మీరు ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఉండినట్లయితే మీకు అక్కడ ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్యాసేజెస్, ఈ స్పెషల్ ప్యాసేజెస్ అనేది మీకు చెప్పడం అనేది జరగదు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మనం ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మినిమం పది మెంబర్స్ కనుక ఉన్నట్లయితే ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు నన్ను అప్రోచ్ అయ్యి మీరు అక్కడి నుంచి కూడా జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీరు రెగ్యులర్గా రాసేటువంటి ఆ ఏపీ, తెలంగాణ ఈ ప్యాసేజెస్ రాసినట్లయితే మీ స్కిల్ టెస్ట్లో వీటికి సంబంధించినటువంటి మార్క్స్ వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అందరు స్టూడెంట్స్ అవే ప్రిపేర్ అవుతారు, రేపు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు అవే ఉంటాయి. సో చాలామంది స్టూడెంట్స్ బేసిక్స్ రూల్స్ మీద అవగాహన లేకపోవటం వలన ఆ రూల్స్ మర్చిపోయి ఓన్లీ ప్రింటెడ్ మెటీరియల్స్లో డిఫికల్ట్ వర్డ్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి సింబల్ని చూసి దాన్ని రాసుకోవడం అలవాటు చేయటం వల్ల కొత్త వర్డ్స్ వచ్చినప్పుడు మనకి ఈ రూల్స్ అనేవి గుర్తులేక సరిగా పర్ఫార్మెన్స్ అనేది స్కిల్ టెస్ట్లో ఇవ్వలేకపోతూ ఉన్నారు. సో ఇది చాలామంది అభ్యర్థులు గమనించాల్సినటువంటి విషయము. సో మనకి ఈ ప్రింటెడ్ మెటీరియల్ అనేది మనకు కొంతమేర హెల్ప్ చేసినా కూడా చాలా వరకు నష్టం అనేది చేసేటువంటి అవకాశం ఉంది. సో షార్ట్ హ్యాండ్ చదువుకునేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఒక డిక్షనరీ అనేది మెయింటైన్ చేయండి, షార్ట్ హ్యాండ్ డిక్షనరీ. సో దాని నుంచి కూడా మీరు వర్డ్స్ అనేది తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో అలాగే అలాంగ్ విత్ జనరల్ ప్యాసేజెస్ మీకు ఒక రోజు ఒక వీక్లో ఒక లీగల్ ప్యాసేజ్ స్పెషల్, ఒక కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఒక ప్యాసేజ్ అనేది మీకు one twenty words per minute అనేది అందించడం జరుగుతుంది మన దగ్గర ఎవరైతే జాయిన్ అయ్యి కోచింగ్ తీసుకుంటున్న వారికి. అలాగే ఈ కాపీయిస్టు టైపిస్టుకు సంబంధించిన వారికి మీకు ఒక ప్యాసేజ్ ప్రతిరోజు కూడా లీగల్కి సంబంధించి ఒక ప్యాసేజ్ అనేది అందిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మీరు కింద ఇచ్చినటువంటి నెంబర్లో డిస్క్రిప్షన్లో మీరు అక్కడ టైపిస్ట్కి అప్లై చేస్తున్నారా లేకపోతే స్టెనో ప్యాసేజెస్ స్పెషల్ ట్రైనింగ్ కావాలా, ఏం కావాలనేది మీరు క్లియర్గా మెసేజ్ అనేది పెట్టండి. సో నేను చివరిలో కూడా చెప్తాను. అలాగే ఈ జనరల్ ప్యాసేజెస్ ఇవి టీఎస్, ఏపీ, చెన్నై ఈ ప్యాసేజ్ వచ్చినందువల్ల సర్టిఫికేట్స్ వస్తాయి కానీ స్కిల్ టెస్టుల్లో వీటికి సంబంధించి మనకి ఎటువంటి రిజల్ట్ అనేది కనపడదు. సో మీరు స్కిల్ టెస్ట్లో వచ్చేటువంటి మార్కుల మీదే మీ జాబ్ అండ్ సీనియారిటీ అనేది వస్తుంది. సపోజు ఎవరైనా సరే స్కిల్ టెస్ట్లో మెరిట్ ఎవరైతే వస్తారో వాళ్ళని సీనియారిటీలో ముందుంచుతారు, తద్వారా వాళ్ళకి ప్రమోషన్ ఛానల్స్ కూడా త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దానివల్ల మనము జనరల్ ప్యాసేజెస్ ఎప్పుడు రాసేవి ఓన్లీ సర్టిఫికేట్ కోసమే. ఆ సర్టిఫికేట్ తర్వాత మనకి రేపు జాబ్ జాయిన్ అయినప్పుడు డిఫికల్ట్ వర్డ్కి సంబంధించిన అవుట్లైన్ ఎవరు ఇవ్వటం కానీ చెప్పటం కానీ జరగదు. సో మనం ఏ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుతామో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వర్డ్స్ అనేది మనం కొన్ని మనం క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది రూల్స్ ప్రకారం కూడా. సపోజ్ ఇప్పుడు నరేంద్ర మోడీ అని ఒక పేరు ఉందనుకోండి, నరేంద్ర మోడీ అనే అవుట్లైన్ మనకు ఎవరు ఎవరు మనం సొంతగా ఫ్రేమ్ చేసుకోవాలి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం. సో ఆ స్కిల్ అనేది చాలామంది దగ్గర లేకుండా పోయింది ప్రజెంట్ నవ్వే డేస్లో. సో ఎవరైతే చెప్పాను కదా సీనియారిటీలు ఎవరైతే వస్తారో వాళ్ళ స్కిల్ టెస్ట్లో వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కూడా త్వరగా ఉంటుంది. కోర్టు డ్యూటీకి సంబంధించినటువంటి ప్రీవియస్ వీడియోస్ చేశాను నేను, అది గమనించండి. మీ అందరికి కూడా కోర్టులలో చాలా హెవీ వర్క్ ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. కొన్ని లక్షల కేసులు పెండింగ్ ఉంటాయి, కానీ స్టాఫ్ తక్కువగా ఉన్న కారణంగా కూడా అవన్నీ ఎప్పుడూ పెండింగ్లోనే ఉంటాయి. హెవీ వర్క్ అనేది ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్లలో స్టెనో లాగా ఈ స్టెనో అనేది ఉండదు.
ఈ వీడియోస్ కనుక మీరు చూడదలుచుకున్నట్టయితే కోర్టు డ్యూటీస్వి చూడండి, నేను డిస్క్రిప్షన్లో అందించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ ఇంట్లో ఉండే ఈ వీడియోస్ మనం మీరు వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేసి ఆ వీడియోస్ అనేది స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్న వారికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే టైపిస్ట్కు సంబంధించి కూడా. సో మీరు ఇంటి దగ్గర ఉండే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నామినల్ ఫీ ఉంటుంది టైపు ఏదైతే కాపీయిస్ట్కు సంబంధించి. అలాగే ఎవరైతే షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి చేరేటువంటి అభ్యర్థులను బట్టి ఫీజు అనేది ఫిక్స్ చేస్తాను. ఫస్ట్ మీ విల్లింగ్నెస్ అనేది నేను ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్ నెంబర్కి మీరు కింద మెసేజ్ చేయండి. అలాగే మీరు టైపా షార్ట్ హ్యాండా ఏది మీకు కావాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసినట్లయితే మీకు మిగతా డీటెయిల్స్ ఇచ్చి మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మినిమం టెన్ మెంబర్స్ అబవ్ ఉన్నట్లయితే నేను ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి స్పెషల్ కోచింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎగ్జామ్స్లో మనకి లీగల్ ఇస్తారా జనరల్ ఇస్తారా అనేది ఎవరికి తెలియనటువంటి విషయము. సో మన ఛానల్ ద్వారా ఏదైతే జాయిన్ బటన్ ఉందో ఆ బటన్ ద్వారా జాయిన్ అయిన వారికి స్పెషల్ వీడియోస్ అనేది ఇప్పటికే కొన్ని అందించాను. అలాగే ఈ షార్ట్ హ్యాండ్ ఇంప్రూవ్మెంట్ కోసం స్పెషల్ వీడియోస్ ఆ మెంబర్స్కి అనేది అందించడం జరుగుతుంది. సో మీరు అక్కడ జాయిన్ అయ్యి మీరు అప్డేట్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. అది ఓన్లీ స్పెషల్ మెంబర్స్ మాత్రమే అది అందుబాటులో ఉంటాయి. మీరు ఈ స్పెషల్ ట్రైనింగ్ జాయిన్ అయినా అవ్వకపోయినా ఈ జాయిన్ బటన్ ద్వారా కూడా జాయిన్ అయ్యి మిగతా డిక్టేషన్స్ కూడా తీసుకునేటువంటి మిగతా వీడియోస్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు కోర్ట్ మాస్టర్ కూడా ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇక్కడి నుంచే మీరు ఈ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంగ్లీష్ నాలెడ్జ్ మీద మంచి గ్రిప్ సంపాదించుకోవాలి. షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్కి సంబంధించిన వాళ్ళకి ఇంగ్లీష్ నాలెడ్జ్ లేకపోతే జాబ్లో చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ నాలెడ్జ్ మీద ఇక్కడి నుంచే గ్రిప్ అనేది సంపాదించుకోవాలి. కోర్ట్ మాస్టర్కి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా కూడా కొన్ని కొన్నిసార్లు మీరు సొంతగా కూడా కొన్ని కేసెస్ అనేది ప్రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ నాలెడ్జ్ నాలెడ్జ్ అనేది మస్ట్. ఇప్పటి నుంచే మీరు దీన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే లా ఉన్న వాళ్ళకి ఈ స్టెనోగ్రాఫర్ కానీ టైపిస్ట్ కానీ ఏదైనా సరే జ్యుడిషియరీలోకి ఎంటర్ అయిన తర్వాత ఈజీగా జేసీజేజీకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా కొంత ప్రిపరేషన్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తే మంచిది లా గ్రాడ్యుయేట్స్. సో అలాగే మీకు ఈ వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు ఈ స్పెషల్ ట్రైనింగ్ కావాలనుకున్నట్లయితే మెసేజ్ మాత్రమే చేయండి, ఎవరు కాల్ చేయొద్దు. మీ పేరు, టౌను, మీకు అలాగే టీఎస్ స్కిల్ టెస్ట్ అని పెట్టండి. మీకు టైప్ కావాలా, కాపీయిస్ట్కు సంబంధించిన ప్రతిరోజు ఇచ్చేటువంటి ఈ డైలీ ప్యాసేజ్ కావాలా అనేది మీరు దాన్ని మెన్షన్ చేయండి. తద్వారా కూడా మీకు మిగతా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. సో మినిమం టెన్ మెంబర్స్ ఉంటే ఈ షార్ట్ హ్యాండ్ స్పెషల్ ట్రైనింగ్ ఇస్తాను. అదే కాపీయిస్టు టైపిస్ట్కి సంబంధించి కొద్దిమంది ఉన్నా సరే ఇచ్చేటువంటి ప్రయత్నం అనేది ప్రతిరోజు కూడా చేయడం అనేది జరుగుతుంది. సో నామినల్ ఫీ అనేది టైపిస్ట్కి కాపీయిస్ట్కి తీసుకుంటాము. సో దీనికి సంబంధించి స్టాఫ్ అనేది వాళ్ళు సపరేట్గా తయారు చేసి పంపిస్తారు కాబట్టి కొంత ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్పెషల్ ట్రైనింగ్ కనుక చేరలేకపోయినట్లయితే జాయిన్ బటన్ ద్వారా కూడా మనం స్పెషల్ వీడియోస్ ఇస్తున్నామని చెప్పాం కదా, అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ ఫీల్డ్లో నాకు ట్వంటీ ఇయర్స్ పైన ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. సో మీరు ఎక్కడైనా సరే ఈ స్టెనోగ్రఫీ జాయిన్ తెలుసుకున్నప్పుడు minimum higher ten years experience ఉన్న వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కనుక కావాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ విల్లింగ్నెస్ అనేది క్లియర్గా తెలియజేయండి. మీ పేరు, ఊరు, మీరు స్టెనోకి కావాలా లేకపోతే టైపిస్ట్కి సంబంధించిన మెటీరియల్ కావాలా అనేది మీరు స్పెసిఫిక్గా చెప్పినట్లయితే దాన్ని బట్టి మీకు ఈ మెటీరియల్ అనేది అందించడం జరుగుతుంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.